ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన దార్శనికుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ, మాజీ ప్రధాని పీవీ నరసింహారావు జయంతి వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ సహా మంత్రులు, వివిధ పార్టీల ప్రముఖులు దేశానికి పీవీ చేసిన సేవల్ని కొనియాడారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్లో మాజీ ప్రధాని చిత్రపటానికి నివాళులర్పించారు.
మాజీ ప్రధాని పీవీ నరసింహారావు జయంతి సందర్భంగా అసెంబ్లీ లాబీ హాల్లో ఆయన చిత్రపటానికి శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పుష్పాంజలి ఘటించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని తన నివాసంలో పీవీ చిత్రపటానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళి అర్పించారు. దేశాన్ని ప్రగతి పదంలో నడిపించడంలో ఆయన పాత్ర ఎనలేనిదని కొనియాడారు. క్లిష్ట పరిస్థితుల్లో దేశ ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్ది జాతి ఔన్నత్యాన్ని నిలబెట్టిన మాజీ ప్రధాని పీవీ నరసింహారావు భారతదేశ ఆణిముత్యమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొనియాడారు. నెక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్లో నిర్వహించిన జయంతి వేడుకల్లో పీవీ నరసింహారావు కుటుంబ సభ్యులు, మంత్రులు, వివిధ పార్టీల రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. మాజీ ప్రధానికి ఘన నివాళి అర్పించారు. మాజీ ప్రధాని పీవీ నరసింహారావు దేశానికి చేసిన సేవల్ని మంత్రులు కొనియాడారు. ఆయన మన రాష్ట్రంలో పుట్టడం గర్వకారణమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. వచ్చే జయంతి నాటికి పీవీ స్వగ్రామం వంగరలో స్మారక భవనాన్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
భూ సంస్కరణలకు సంబంధించి ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చినటువంటి ఆ సంస్కరణల్ని ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్ద ఎత్తున భూ సంస్కరణల్ని అమలు చేసి సమసమాజ స్థాపన కోసం పునాదులు వేసినటువంటి గొప్ప పరిపాలనా దక్షుడు శ్రీ పివి నరసింహారావు గారు. ఈనాటికి కూడా సమాజంలో అసమానతలు లేనటువంటి పరిస్థితులు తీసుకొని రావాలని ఎవరు ఆలోచన చేసినా ఆనాడు పివి నరసింహారావు గారు వేసినటువంటి పునాదులే దానికి మార్గదర్శకంగా నిలబడతాయి.
మాజీ ప్రధాని పివి నరసింహారావుకు బీఆర్ఎస్ నేతలు ఘన నివాళులర్పించారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన పీవీ చిత్రపటానికి మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ వాణిదేవి సహా పలువురు బీఆర్ఎస్ నేతలు పుష్పాంజలి ఘటించారు. పీవీ నరసింహారావు నిజమైన భారతరత్న అని వాణిదేవి పేర్కొన్నారు.
రైతు కూలీ రైతు కావాలి. ఒక ఎకరం ఉన్నా కానీ ఆత్మవిశ్వాసంతో ఎంతో ధైర్యంగా నేను కూలీని కాదు, నేను రైతుని అనే ఒక ధైర్యం కలిగించడానికి భూ సంస్కరణలకు ఆద్యుడైనారు. దానివల్ల తన పదవి పోయినా మానే, కానీ ప్రతి ఒక్కరికి భూమి దక్కాలని అదే సంస్కరణల మీద మనం రకరకాలుగా మనం ప్రతిసారి ఒక ఇరవై ముప్పై ఏళ్లకు మనం మళ్ళీ కొన్ని కొన్ని సంస్కరణలు దాన్ని సవరించుకుంటూ పోతున్నాం. పేర్లు వేరే పెడుతున్నాం కానీ బేసెస్ అవి ఫౌండేషన్ మాత్రం ఆయన వేసినవి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా పీవీ చేసిన సేవల్ని కాంగ్రెస్ విస్మరించిందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. పీవీ ఘాట్ వద్ద బీజేపీ నేతలు మాజీ ప్రధానికి అంజలి ఘటించారు. పార్టీలకు అతీతంగా బీజేపీ ప్రభుత్వం పీవీని భారతరత్నతో గౌరవించిందని గుర్తు చేశారు.
వాస్తవంగా గత ప్రభుత్వాలు వారి సేవలు విస్మరించి వారిని రాజకీయంగా ఇబ్బందులకు, ఇక్కట్లకు గురి చేశారో చివరి అంతిమ క్రియలు కూడా ఆ యొక్క గౌరవాన్ని పొందకుండా భారత రత్న కూడా ఇవ్వకపోవడం, వారి సేవలను పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వము భారత రత్న అవార్డు వారికి మరి ఇవ్వడమవుతుందో నిజంగా ఇవాళ గర్వపడతాం.
హనుమకొండ బస్టాండ్ సమీపంలో పీవీ విగ్రహానికి శాసన మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సహా కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు పూలమాలలు వేశారు. పీవీ స్వగ్రామమైన వంగరలో జయంతి వేడుకలను కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్లో కాంగ్రెస్ శ్రేణులు పీవీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.